గడచిన ఐదేళ్లలో చంద్రగిరిలో ఎప్పుడూ ఎలాంటి అల్లర్లు జరగలేదని తుడా చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పేర్కొన్నారు. Tirupati లోని తుమ్మలగుంటలో చెవిరెడ్డి నివాసంలో శనివారం సాయంత్రం మీడియా సమావేశంలో తుడా చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి మాట్లాడుతూ ప్రత్యర్థి పార్టీ వారిపై దాడులు సరైనది కాదని, గెలిచిన వారు ఇలా దౌర్జన్యాలు చేస్తే ఎలా అని ప్రశ్నించారు. అభివృద్ధిలో చంద్రగిరి దేశానికి ఒక ఆదర్శంగా చేయాలని సుమారు తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు చేసి అభివృద్ధి చేశామని తెలియజేశారు. ప్రజలకు నిజాయితీగా సేవ చేశామని, ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను గౌరవంగా చూశామన్నారు. తాను Tirupati రూరల్ ఎంపీపీగా గెలిచిన తరువాత మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశానని, తుడా చైర్మన్గా నియోజకవర్గం మొత్తం కోట్లాది రూపాయలు ఖర్చు చేశామని తెలిపారు. ప్రజాసేవకై వచ్చిన తర్వాత నియోజకవర్గం మొత్తం వెయ్యి ఆరు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేశానని, ప్రజల కష్టాలను తెలుసుకున్నానని, మా కుటుంబం మొత్తం జనంలోనే తిరుగుతూ సమస్యల పరిష్కారం కోసం పనిచేశామని తెలియజేశారు. ప్రజల సంతోషం కోసం అహర్నిశలు శ్రమించి కష్టంలో ఆదుకున్నామని, కానీ మొన్న ఎన్నికల్లో ప్రజలు మార్పు కోసం వారికి అవకాశం ఇచ్చారు కనుక ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవిస్తున్నామని తెలిపారు. ఏడాది కాలంగా పార్టీ కార్యకర్తలు అన్ని పనులు మానుకుని నా వెంట తిరుగుతూ ఎంతో కష్టపడ్డారు. నాకు లక్ష ఓట్లు వేశారు. వారి అందరికీ పాదాభివందనం చేస్తున్నానని చెవిరెడ్డి మోహిత్ రెడ్డి అన్నారు. టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచిన పులివర్తి నానికి అభినందనలు తెలియజేశారు. వారు ప్రజలకు మరింత సేవ చేసి మంచి పేరు తెచ్చుకోవాలని కోరుతున్నానని అన్నారు. రాష్ట్రంలో ప్రభుత్వం మారడంతో తన తుడా చైర్మన్ పదవికి రాజీనామా చేస్తున్నానని చెవిరెడ్డి మోహిత్ రెడ్డి తెలిపారు. తుడా చైర్మన్గా ప్రజాసేవ చేసిన కాలం ఎంతో సంతృప్తినిచ్చిందని, తుడా నుంచి ప్రజలకు మంచి చేయడం కోసం చైర్మన్గా తనకు సహకరించిన ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి.
మా కుటుంబాన్ని ఆశీర్వదించారు. లాస్ట్ ఎలక్షన్స్లో పూర్తి స్థాయిలో ఎటువంటి లోపం లేకుండా పనిచేయాలని చెప్పి ఒక ఆలోచనతో మా కుటుంబం అంతా కూడా నిరంతరం ఒక కరోనా లాంటి కరోనా లాంటి ఒక కష్ట సమయం వస్తే సుమారు ఒక సంవత్సరం పాటు నాన్నగారు కావచ్చు, మేము కావచ్చు, మా కుటుంబం కావచ్చు, మొత్తం కూడా ఆ రోజు రోడ్ల మీద నుండి ప్రతి వీధికి ప్రతి ఊరికి పోయి చాలామంది బయట వస్తే ఇబ్బంది పడతారన్నా కూడా మేమందరం కూడా ఆ రోజు ప్రజల కోసం కష్టపడినాం. మా శక్తి ఎంత ఉందో అంతలో మనం తప్పకుండా సేవ చేసే ప్రయత్నం చేసాం. వరదలు వచ్చి ఊర్లో ఇబ్బంది పడతా ఉంటే పూర్తి స్థాయిలో మా శక్తి వంచల ప్రజల కోసం కష్టపడడం జరిగింది. ఒక పండగ వచ్చినా సరే, ఒక ఏది వచ్చినా సరే మేము కూడా ప్రజలు కూడా మా కుటుంబ సభ్యులు, మేము వేరే కాదు ప్రజలు వేరే కాదని చెప్పి నాన్నగారు ఎప్పుడూ ఒకటే మాట చెప్తూ ఉంటారు. ఆ మాట కోసం గత ఐదేళ్ళు ప్రజల కోసం నిరంతరం కష్టపడడం జరిగింది. అంతకన్నా ముఖ్యంగా అభివృద్ధిలో చంద్రగిరి ఒక రోల్ మోడల్గా ఉండాలని చెప్పి ఒకే ఒక ఆలోచనతో కాన్స్టిట్యున్సీలో సుమారు తొమ్మిది వందల ఎనభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏ ఊరికి వెళ్ళినా కూడా ఒక పది మౌలిక సదుపాయాలు తీసుకొని ఇవన్నీ కూడా ప్రతి ఊర్లో ఉండాలని చెప్పి సీసీ రోడ్స్ కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, సమావేశ మందిరాలు, ధ్యాన మందిరాలు, ఇవన్నీ కూడా ఒక పది రకాలు తీసుకొని వాటర్ ప్లాంట్లు కావచ్చు, ఇవన్నీ కూడా సుమారు ప్రతి పంచాయతీలో ప్రతి సెగ్మెంట్లో మనం పెట్టడం జరిగింది. నిజంగా ఈరోజు నేనైతే మనస్ఫూర్తిగా చెప్తున్నా, మా శక్తి వంచల ఐదేళ్లలో పూర్తి కష్టపడినాం, ప్రజల కోసం సేవ చేశాం, నిజాయితీగా సేవ చేయడం జరిగింది. అంతకన్నా ముఖ్యంగా గత మూడేళ్లలో నన్ను ఎంపీపీగా ఎన్నుకున్నప్పటి నుంచి పూర్తి స్థాయిలో నేను ప్రజల్లో ఉండడం జరిగింది. మధ్యలో కొంతకాలం నాన్నగారు ముఖ్యమంత్రి గారికి దగ్గరగా ఉన్నప్పుడు ఇక్కడ పూర్తి స్థాయిలో నేను ఉండాలని చెప్పి ఒక ఆలోచనతో వంద శాతం ప్రజల కోసం ఉన్నాను. అందులో ముఖ్యంగా రెండు వేల ఇరవై రెండు గడప గడప అనే ఒక ప్రోగ్రాం పెట్టి పదహారు వందల కిలోమీటర్లు ప్రతి గడపకి, ప్రతి ఊరికి, ప్రతి వీధికి నేను తిరగడం జరిగింది. ఆ రోజు తిరిగినప్పుడు నిజంగానే ఒక తృప్తి, సంతృప్తి అయితే ఉండింది. ప్రజలకు ఏదో సేవ చేస్తున్నాం, మన వల్ల ఏదో మంచి జరుగుతుందని సంతృప్తి ఉంది. కానీ ఈరోజు ఎలక్షన్స్ రిజల్ట్ వచ్చినాక నిజంగా కొంత అయితే చాలా బాధ వేసింది. ఎందుకంటే ప్రజలు ఒక మార్పును లేదంటే వాళ్ళకు ఒక అవకాశం ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా ప్రజా తీర్పుని శిరసా వహిస్తున్నాం. తప్పకుండా మరింత మంచి చేసి ప్రజల కోసం మరింత కష్టపడతానని కూడా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నా. అదేవిధంగా మా కార్యకర్తలు సుమారు ఒక సంవత్సరం పాటు కార్యకర్తలు కష్టం కూడా నిజంగానే మా కార్యకర్తలందరికీ పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళ కష్టంతో సుమారు ఒక సంవత్సరం పాటు మేము కష్టపడ్డామంటే మా కుటుంబము అదేవిధంగా అందరం కష్టపడ్డామంటే ఒకటి ఉంది. కార్యకర్తలు కూడా నన్ను వాళ్ళ కుటుంబ సభ్యులాగా చూసుకొని, వాళ్ళ బిడ్డలాగా నన్ను చూసుకొని ప్రతి కార్యకర్త ప్రతిరోజు సంవత్సరం పాటు వాళ్ళకి ఎన్ని పనులున్నా కూడా మా కోసం ప్రతి గడప తిరిగి వాళ్ళందరూ కష్టపడడం జరిగింది. వాళ్ళకి ఎప్పుడు రుణపడి ఉంటాం, వాళ్ళకి ఎప్పుడు అండదండలతో ఉంటాము. వాళ్ళకి ఏ సమస్య ఉన్నా కూడా నేను కూడా వాళ్ళ కుటుంబ సభ్యుల్లాగా ఉంటామని కూడా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. అదేవిధంగా మాకు సుమారు లక్ష ఓట్లు వేసిన ప్రజలందరికీ కూడా ఎప్పుడు రుణపడి ఉంటాను. ఎందుకంటే ఒక ఇరవై ఐదేళ్ళ వయసున్న నాకు లక్ష మంది లక్ష మంది నన్ను నమ్మి ఈరోజు ఓటేశారంటే వాళ్ళ కోసం కూడా తప్పకుండా ఏ సమస్య ఉన్నా కూడా నిలబడే బాధ్యత కూడా మాకు ఉంటుందని కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా పులివర్తి నాని గారికి కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వాళ్ళు కూడా భగవంతుడు ఆశీస్సులతో బాగా పరిపాలన చేయాలని కూడా వాళ్ళని కూడా కోరుకుంటున్నాను.